మర్చిపోయాను, ఇందాక మీరు అడిగారు అమ్మ ఎందుకు సపరేట్గా ఉంటున్నారని అడిగారు.
Yes. Yes. Yes.
అన్నీ చూసేశారు ఇన్ని సంవత్సరాలు, మా ముగ్గురిని చూసి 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 చూసి, మా ముగ్గురు పిల్లల్ని చూసి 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 ఆవిడికి ప్రైవసీ దొరకట్లా.
హ్మ్.
ఫ్రెండ్స్ తోటి వెళ్ళి తంబోలు ఆడుకోవాలి, ఫ్రెండ్స్ తోటి ఏదైనా ఊరు వెళ్ళాలి, ప్రతిదానికి నాతో చెప్పాలి, లేకపోతే వాళ్ళ కోడల్ని పిలిచి చెప్పాలి, అమ్మ ఇలాగ వెళ్తున్నానమ్మని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వీళ్ళందరికీ చెప్పుకోవడం? ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, అమ్మ ఫ్రెండ్స్ ఇంకో 10 మంది వచ్చి కూర్చోవాలి, నాకెందుకు ఇబ్బంది?
హ్మ్. హ్మ్.
నేను యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, ఇద్దరం ఒకే ప్లేస్లో ఎలా చేస్తాం?
హ్మ్. హ్మ్.
నా ఛానల్ నాకుంది, ఆవిడ ఛానల్ ఆవిడకుంది.
హ్మ్.
అదొకటి ఆవిడ ప్రైవసీ కోరుకున్నారు.
హ్మ్.
నేను ప్రైవసీగా, నేను సపరేట్గా ఉంటే మీరందరూ వస్తారు కదా.
హ్మ్.
రవళి పిల్లలు రవళితో వస్తుంది, రవళిని తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
హరిత పిల్లలు హరిత, మా పిల్లలు నేను
హ్మ్. హ్మ్.
వెళ్తుంటాం కదా అమ్మ దగ్గరికి భోజనాలకు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ, బాగుంటుంది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అదే మీ ఇంటికి అనేసరికి కొంచెం నిన్నే కదా వెళ్ళాం, ఇవాళ ఏం వెళ్తామని అనుకుంటాం. అదే అమ్మ దగ్గరికి అయితే అనుకోం అలాగా, బయట ఇల్లు కాబట్టి, వేరే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి రోజుకు 2-3 సార్లు వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తున్నా, అదొక్క కారణం వల్ల బయటకు వెళ్ళారు ఆవిడ.
హ్మ్. <chuckles> హ్మ్.
లేకపోతే ఫస్ట్ మా దగ్గరే ఉండేవాళ్ళు, ఆవిడ రూమ్ అది,
అవునా? హ్మ్.
గెస్ట్ రూమ్ కింద.
ఇల్లు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకోటి అడుగుతాను. ఏంటి jayasudha గారి ఇల్లు మీరు తీసుకున్నారా? మీ ఇల్లు ఆవిడ తీసుకోవాలని చూసారా?
యాక్చువల్గా ఫస్ట్ కన్స్ట్రక్షను స్లాబ్ కూడా వేయలేదమ్మా. ఫస్ట్ ఇనుము అది తీసుకొచ్చి పెడుతున్నారు, పిల్లర్స్ తవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరే దగ్గర దీనికి దగ్గరలోనే ఇంకోటి ఉండేది నాది హౌసు, ఓన్ అది కూడా, అది అమ్మేశాను.
హ్మ్. హ్మ్.
సరే గేటెడ్ కమ్యూనిటీ అంటున్నారు, అప్పుడే స్టార్ట్ అయింది గేటెడ్ కమ్యూనిటీ.
హ్మ్.
సరే చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఇటు వచ్చాం.
హ్మ్.
వచ్చి చూడంగానే చిన్న ఫ్లాట్స్ కాడి నుంచి మొత్తం మెయిన్ గేట్ కాడి నుంచి చూసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
చివరికి వచ్చేసరికి బాస్కెట్బాల్ కోర్ట్ అన్నాడు, స్విమ్మింగ్ పూల్ అన్నాడు, ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడే కనిపిస్తుంది. చెరువు కనిపిస్తుంది, చెరువు ఒడ్డునే ఈ ఫ్లాట్.
హ్మ్.
ఇది ఒకటి ఫస్ట్ నేనే కొన్నాను, దాని తర్వాతే అందరు కొనుంటారేమో I think.
హ్మ్.
North east corner flat ఇది.
హ్మ్.
చాలామంది ఇండిపెండెంట్ హౌస్ అనుకుంటారు దీన్ని, చాలామంది వీడియోస్లో చూసి. 3500 SFT ఇది.
నార్త్ ఈస్ట్ కార్నర్ అనే వరకు చాలా మంది దేవుని స్థానం అని చెప్పేసి చాలా ఇష్టపడుతుంటారు ఆ ఫ్లాట్.
అసలు ఇది వాస్తు ప్రకారం చాలా చాలా ఉత్తమమైనది ఇది నార్త్ ఈస్ట్ కార్నర్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఏది ఎక్కడ రావాలన్నీ అక్కడే వస్తాయి. పూజ గదికి పూజ గది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది.
సో, అప్పుడు ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఓకే. చాలా మంది మరి వెస్ట్ ఫేసింగ్ కలిసి రాదు అంటారు.
కొంతమందికి ఈస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, మరి వాళ్ళకి
ఓకే. <chuckles> ఆ!
అందరికీ ఈస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, కొంతమందికి వెస్ట్ ఫేసింగ్ కలిసి రాదు, కొంతమంది నార్త్ కలిసి రాదు, కొంతమంది సౌత్ కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌత్ ఫేసింగ్ కొనేస్తారు చాలామంది, చాలా కలిసి వస్తుంది.
హ్మ్.
కలిసి వచ్చింది కలిసి రాలేదు దానికంటే కూడా పెద్దల కాలం నుంచి వింటున్నాం, చిన్నప్పటి నుంచి పూజారులు, పూజలు, భక్తి. మనం అదే దారిలో వెళ్దాం, ఎందుకు వేరే దారి?
హ్మ్.
పాజిటివ్ వైబ్స్ ఉండాలి తప్పితే మనకి నెగిటివ్ ఎందుకు థాట్స్ రావడం మనకి.
కాదు, మొత్తానికి ఈ ఫ్లాట్‌ని jayasudha గారు తీసుకోవాలి.
అదేనమ్మా, ఫస్ట్ టైం నేను కొనుక్కున్నాను, అన్నీ బాగున్నాయి అనేసరికి ఎక్కువ రేట్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇది 3500 SFT, ఇది పక్కనంత 1600 2000 SFTలో ఉన్నాయి.
హ్మ్.
అమ్మ నేను వచ్చాం, అమ్మతో చెప్పా, అమ్మ కొంటే ఇదే కొందాం, వాస్తు ప్రకారం బాగుంది, ఎదురుగుండా లేక్ ఉంది, పిల్లలు గేమ్స్ అవి ఆడుకున్నా కూడా ఇక్కడే, చిన్నపిల్లలు అప్పుడు వాళ్ళు 10 years back కొన్నా,
హ్మ్. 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 హ్మ్.
బాగుందమ్మా పిల్లల్ని చూసుకుంటుండొచ్చు నేను, పిల్లల గురించి కంగారు ఉండదు, పార్కు పంపిస్తే చూసుకుంటూ ఉండొచ్చు ఎలా ఆడుతున్నారు ఏంటని.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇదైతే నాకు కావాలి, లేకపోతే కొనొద్దులే అన్న.
హ్మ్.
ఎందుకురా అంత ఫీల్ అయిపోతావు నువ్వు, సర్లే ఇదే కొనుక్కుందాంలే అని చెప్పేసి అమ్మ నేను ఫిక్స్ అయ్యి అడ్వాన్స్ తీసుకెళ్ళి 25,000 1 lakh ఇచ్చేసాం అడ్వాన్స్ చేసి ఇది కమిట్ అయ్యాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమిట్ అయిపోయిన ఇంట్లో కూడా గృహప్రవేశం అయిపోయింది, వచ్చేసాం.
హ్మ్.
వచ్చిన తర్వాత jayasudha గారు మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, ఆవిడ వచ్చారు.
హ్మ్. హ్మ్.
అండి మొత్తం చూసాను, అటుపక్కది కూడా ఖాళీగా ఉంది, ఎవరు కొనలేదు దాన్ని.
హ్మ్. హ్మ్.
నాకు అది వద్దండి, నాకు ఇదే కావాలి ఆర్టిస్ట్ కార్నరు, మీరు ఎంత కొన్నారు అంతే.
హ్మ్.
నేను కొన్నది ఎందుకులేండి మీరు చెప్పండి అంటే, మీరు ఎంత కొన్నారు చెప్పండి అంది. ఎంత వద్దండి, ఏదో కొనేసాను ఆ టైంలో అయిపోయింది, నేను దానికి 25 లక్షలు ఎక్కువ ఇస్తానండి.
<laughs> ఆ!
లేదండి వాస్తు ప్రకారం మీరు ఒక రోజు 25 లక్షలు వస్తుందని చెప్పేసి నేను అమ్మేస్తే రేపు 25 కోట్లు మిస్ అవుతానేమో ఈ వాస్తు వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికనే మనసు అనుకుని ఆవిడతో చెప్పా ఇదే డైలాగ్ కూడా, పిల్లలకి బాగుంటుంది, వాస్తు బాగుంది, దానికోసం తీసుకున్నానని అంటే సరే మీ ఇష్టం విజయ్ గారు అని చెప్పేసి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఏదో టిఫిన్ ఏదో చేశారు కొంచెం, వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ ఒక 1 year తర్వాత, 1.5 year తర్వాత మళ్ళీ వచ్చారు.
హ్మ్. ఆవిడకి అప్పటికి ఇంటి మీద కోరిక.
ఇంటి మీద పోట్ల నాకు కావాలి అంటారు, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి ఎక్స్ట్రా అంటారు.
ఆ! ఆ!
వద్దమ్మా తల్లి, నేను మాటేనండి, నేను ఇష్టపడి కొనుక్కున్నాను అంటే ఇక తర్వాత ఆవిడ కాసేపు కూర్చున్నారు.
<laughs> హ్మ్.
ఇంతగా బతిలాడుతున్నా కూడా మీరు ఎవరా, సర్లేండి సర్లేండి అనుకుంటూ వెళ్ళిపోయారు ఆవిడ.
<chuckles> హ్మ్. అంటే ఇలాంటి ఫ్లాట్స్ బయట ఎన్నో దొరుకుతాయి. కానీ ఆవిడకెందుకు?
లేక్ అండి ముఖ్యం, లేక్ సైడ్ ఉన్న ఫ్లాట్స్ చాలా తక్కువ
ఓకే. ఓకే.
ఉంటాయి, దీన్ని మించిన ఫ్లాట్స్ ఉంటాయి కానీ లేక్ దొరకదు.
హ్మ్.
ఎందుకంటే ఓపెన్ అండి అది, ఇక సన్ రైజ్ ఎవ్రీథింగ్ ప్రతిరోజు మా ఇంట్లోకి వచ్చేస్తారు డైరెక్ట్గా, అటు పక్కన కన్స్ట్రక్షన్ అనేది రాదు ఇక.
హ్మ్. హ్మ్. అవును.
అదొకటి వాస్తు ప్రకారం నార్త్ ఈస్ట్ కార్నర్.
హ్మ్.
ఈశాన్యంలో దేవుడి గది, ఆగ్నేయంలో వంటగది, అన్నీ వాస్తు ప్రకారం వస్తాయి ఈ ఇంటికి మాత్రమే.
హ్మ్.
వెస్ట్ ఫేసింగ్కి.
హ్మ్. హ్మ్.
ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, అదే ఎంటర్ అవ్వగానే గుమ్మం పక్కనే ఆగ్నేయం వంటగది, గుమ్మం దగ్గరికే వాసనలు వచ్చేస్తుంటాయి, తెలుసు కదా మీకు ఈస్ట్ ఫేసింగ్ అంటే.
అవును.
కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇది అనుకోండి చివర ఉంది, ఇప్పుడు డోర్ ఇట్టు ఉంటే ఆ చివరి వంటగది వస్తుంది మాకు, అసలు సంబంధమే ఉండదు.
హ్మ్. అవును. <laughs>
అందువల్ల అదొకటి నాకు వెస్ట్ ఫేసింగ్ బాగా కలిసి వచ్చిందమ్మా.
హ్మ్.
అంతకుముందు కూడా వెస్ట్ ఫేసింగ్, అంతకుముందు ఇంకోటి ఉండేది, అది వెస్ట్ ఫేసింగ్.
హ్మ్.
అంతెందుకు అసలు మా చెన్నైలో హౌస్ కూడా వెస్ట్ ఫేసింగ్ నాది.
ఓహ్! సూపర్. హ్మ్.
అది అమ్మేసే ఇక్కడ తీసుకున్నాను నేను.
హ్మ్.
రవళి హరిత ఎక్కడే ఉన్నాయి కాంప్లెక్స్లో ఇద్దరికి కూడా మంత్లీ రెంట్స్ అవి వచ్చేస్తున్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నాకు రెంట్లు అవి వచ్చాయి, కానీ ఇక్కడ కొనుక్కోవాలి ప్రాపర్టీ అన్న ఉద్దేశంలో అది అమ్మేసాం ఒక టైంలో. ఎవరు ఉండట్లా.
మీ ఫ్యామిలీలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా ఎక్కువ.
నా బాగా అది ఫస్ట్ నుంచి అమ్మ ఎవరి దగ్గర నుంచో అమ్మకి అలవాటైంది.
హ్మ్.
నాకు తెలిసి శోభన్బాబు గారు అయి ఉంటారు అనుకుంటున్నా, ఆవిడ చెప్తుండేది అప్పుడప్పుడు.
హ్మ్.
చంద్రమోహన్ గారితో అయితే యాక్ట్ చేసింది, శోభన్బాబు గారిని కలిసేది,
హ్మ్. ఆవిడ అంటారంట కదా చెన్నైలో లేడీ శోభన్ బాబు అని.
లేవిడి శోభన్బాబు నాయుడు పేరు. ఈ మన రాఘవేంద్రరావు గారు అయితే రాజమాత అంటారు, కె రాఘవేంద్రరావు గారు.
హ్మ్. <laughs> అవును.
ముగ్గురిని కనేసావు ఏంటమ్మా అసలు, ముగ్గురు యాక్ట్రెసే కదా, నువ్వు రాజమాత అమ్మ అంటాడు.
<laughs> హ్మ్.
రాజమాత రాజమాత ఎక్కడ అని పిలుస్తాడు ఆయన.
హ్మ్.
అమ్మ పేరు కూడా గుర్తుండదు, దుర్గమ్మ అని.
హ్మ్.
రాజమాత ఎక్కడుంది, పిలవండి పిలవండి.
<laughs> హ్మ్.
అలాగా బాగుండేది. ఇండస్ట్రీకి వచ్చాం కానీ కష్టాలు ఎక్కువైతే పడలా. చాలామంది ఎక్కువ కష్టాలను ఫీల్ అవుతారు, ఎక్కువ కష్టాలు అనిపించిన వాళ్ళని చూసా, నేను కూడా చూసా.
హ్మ్. హ్మ్.
ఆ దేవుడి దయో మరి అదృష్టమో లేకపోతే మాకు ఇచ్చిన హోదానో ఆ దేవుడు అనుకున్న వెంటనే
హ్మ్.
ఎక్కువ కష్టాలైతే పడలా.
హ్మ్.
ఎక్కువ నరకం అయితే నరకం చూసాంరా బాబోయ్ భగవంతుడు అంటారు చాలామంది, గమనించారు లేదు.
హ్మ్.
ఏదైనా పని చేస్తామంటే అబ్బో ఆ పనిలో తలప్రాణం తోక్కొస్తుంది అంటారు.
హ్మ్.
అంతవరకు మాకు రాలా అనిపించలే. సింపుల్గా ఉన్న హెయిర్లోంచి ఒక హెయిర్ అంతా తీసి అవతల పడేసేయటం, చిన్న ప్రాబ్లం అది పోనే అని. ఎక్కువ అయితే తల మీదకైతే రాలే ఇది, అది గాడ్ గిఫ్టే.
సార్ ఇక్కడ మొత్తం అంతా సంపాదించుకోవడం వేరు, ఎవరైనా సంపాదించుకుంటారు డబ్బులు ఉన్నప్పుడు, కష్టపడ్డారు సంపాదించుకున్నారు, కానీ సంపాదించుకున్న దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా అరుదు.
ఓకే, ఒకటమ్మా దీంట్లో ఒకటైతే నేను 100% అందరికీ కూడా ఆలోచించాలి, అందరూ కూడా నేర్చుకోవాలి.
ఆ!
చెడు అలవాట్లకి వెళ్ళొద్దు. దాంట్లో ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు.
చెడు అలవాట్లు అంటే మందు, సిగరెట్.
మందు, సిగరెట్టు, ప్యాకెట్లు, జూదాలు అన్నీ A to Z.
ఓకే. హ్మ్.
చెడు అనేది ఏదైతే ఉందో చెడుకి వెళ్ళకండి.
హ్మ్.
చెడుకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాం. ఎందువల్ల అంటే మళ్ళీ వస్తాను ఆశతోటి, తిరిగి వచ్చేస్తే మన దగ్గరికి అని ఆశతోటి ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం. అదే మంచి ఖర్చు పెట్టండి. ఎంత కావాలి మీకు కూరగాయలు? 10 రూపాయలకి 10 రూపాయలు కొనుక్కుంటాం. మీరు 100 రూపాయలకి 1000 రూపాయలు కొనరు, కూరగాయల షాప్కి వెళ్ళండి మీరు.
అవును.
అదే చెడుకి వెళ్ళండి, 1000 రూపాయలు జేబులో ఉన్నాయి, పక్కన వాడి దగ్గర ఇంకో 1000 అప్పు తీసుకుని మరీ ఖర్చు పెడతాం. చెడుకి ఎక్కువ ఖర్చు పెడతాం. అందువల్ల ఎవరు చెడు మార్గానికి వెళ్ళకండి, డబ్బులు వేస్ట్ చేయకండి. మేము ఆ పనులు చేయలేదు కాబట్టి నేను మా చెల్లెళ్ళు ఎక్కడికి మా డబ్బులు పోలా, మా దగ్గరే ఉన్నాయి, మేము సంపాదించుకోగలిగాం, మేము ఆస్తులు కొనుక్కోగలిగాం. చెడు అలవాట్లు నిజంగా ఈ రోజు వరకు మా చెల్లెళ్ళకి పబ్ అంటే ఏంటో తెలియదు. ఇంతవరకు డిస్కోకి చాలామంది వెళ్తారు, ఇంతవరకు రౌళి తెలియదు. నేను తీసుకెళ్ళని చెప్పేశాను, మీ పెళ్ళైన తర్వాత మీ ఆయన తీసుకెళ్తే వెళ్ళండి అన్న, వాళ్ళు తీసుకెళ్ళా.
అయ్యో పాపం.
మా అత్తగా ఉండిపోయింది మనసులో, అరే అరే డ్యాన్స్ బార్కి తీసుకెళ్ళలేకపోయా, నన్ను డ్యాన్స్ చేయాలని ఉంది నాకు, నా వల్ల కాదురా అప్పుడే చెప్పేశాను మీకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.